వాస్తు విద్యాపీఠం ప్రతి నిత్యం అనేకానేక కార్యక్రమాలను నిర్వహిస్తూ అత్యద్భుతంగా ఈ సంవత్సరంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తరిస్తూ తరింపజేస్తున్నటువంటిది ఒక ఆధ్యాత్మిక అవిరళ సంస్థ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పీఠ నిర్వహణలో ప్రతి సంవత్సరం మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించడం కోసం గత 10 సంవత్సరాలుగా సహస్రాధిక మహిళల చేత ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉన్నది. గత 10 సంవత్సరాల క్రితం సువర్ణ గౌరీ వ్రతం అనేటువంటి వ్రతాన్ని 1200 మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఆ తర్వాత కాలం నుండి ప్రతి సంవత్సరం ఒక అరుదైనటువంటి వ్రతాన్ని 1000కి తక్కువ సంఖ్యలో కాకుండా 1000 పైన సంఖ్యలో ఏకకాలంలో మహిళల చేత సంపద్గౌరీ వ్రతం, ఆముక్తాభరణ సప్తమి వ్రతం, పాశుపత వ్రతం, కరక చతుర్థి వ్రతం, కుజషష్ఠి వ్రతం, చంపాషష్ఠి వ్రతం ఇట్లాంటి అరుదైనటువంటి వ్రతాలను లోకానికి అందజేస్తూ ఉంది విద్యాపీఠం. ఈ పరంపరలోనే భాగంగా చివరి సంవత్సరం గోష్ఠాష్టమి అని గోవుని యొక్క ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని సుమారు 1800 మంది మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. గత సంవత్సరం అక్షయనవమి వ్రతాన్ని, రావి చెట్టు పూజను అంటే వృక్ష ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక 2000 మంది చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఈ సంవత్సరం 2400 మంది మహిళలు ఏకకాలంలో అనఘాదత్త వ్రతం అనేటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేసుకుంటున్నారు.